Hi friends, welcome back to Mokshyagnu Vlogs. ఈరోజు అయితే ధమ్ బిరియాని చేస్తుంది మా వదిన. సో దానికోసం అయితే కర్రీ ముందే ప్రిపేర్ చేసి ఉంచింది. అలానే రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసి బయట వా అదే వాటర్ తీసేసి పక్కన పెట్టుకుంది. ఇప్పుడైతే దమ్ పెట్టడానికని ఒక గిన్నెలో ఫస్ట్ ఒక లేయర్ చికెన్ కర్రీ వేసింది. అలానే రైస్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసింది. అలాగే త్రీ లేయర్స్ కింద వేసింది. రైస్, ఆ చికెన్ గ్రేవీ, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అలాగా వేసిందనమాట. అలానే మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకా అలాగే ఫైనల్గా మిగిలిన గ్రేవీ వేసి ఇంకా పుదీనా, కొత్తిమీర వేసి నాలుగు కన్నాలు పెట్టి ఆయిల్ అయితే వేసింది. కొంచెం నెయ్యి కూడా వేసింది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే దమ్ పెట్టుకోవాలి. అలానే ఒక పక్కన చికెన్ కర్రీకి రెడీ చేస్తుంది. అలానే అదే చికెన్ది లివర్ ఉంటుంది కదా, లివర్ ఫ్రై కూడా చేస్తుంది. ఒక పక్కన గారెలు కూడా వేస్తున్నారు అనమాట. మా వదిన అయితే గారెలు వేస్తుంది. నాకు ఎక్కువ ఎక్కువ వంటలు అయితే వండడం రాదండి. ఏదో ఇద్దరు ముగ్గురికి అయితే వండుతాను కానీ అందులో నాన్ వెజ్ అయితే ఎక్కువ చేయడం రాదు. సో మా వదిన మా అన్నయ్య హెల్ప్ చేస్తున్నారు. చికెన్ చికెన్ గ్రేవీతోటి గారెలు తింటే చాలా బాగుంటుంది. తింటే గారెలే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నాయి. బొబ్బరిపప్పు గారెలు అండి అవి, చాలా టేస్టీగా ఉన్నాయి చికెన్ గ్రేవీ వేసుకొని తింటే. ఇంక నేను కూడా మా వదిన ఒక పక్కన కర్రీ చూస్తుంటే ఆ గారెలు వేసి తీయడం అనేది హెల్ప్ చేస్తున్నాను. చూసారా, అలా సర్వ్ చేసి అయితే మేము ఇచ్చేసాం. ఫస్ట్ ఫైనల్ లుక్ అయితే ధమ్ బిరియాని చూపిస్తాను. ప్రణిత కూడా నేర్చుకుంటానంటే మా వదిన తీయడం అది చూపిస్తుంది, నేర్పిస్తుంది. ఫైనల్ లుక్ అయితే అదండి బిర్యానీది. ఇంకా మొత్తం అందరికీ రైస్ అయితే సర్వ్ చేసాము బిర్యానీ. కుటుంబం మొత్తం ఒక దగ్గరే కూర్చొని తింటే పండగే రానవసరం లేదండి. మొత్తం అందరూ కలిస్తే అదే పెద్ద పండగలా ఉంటుంది కదా. ఇంకా ప్రణిత రైతా అది సర్వ్ చేస్తుంది. మా వీడియోస్ చూడడం ఒక పక్కన చిన్నోడు కూడా ఉయ్యాల్లో పడుకుంటున్నాడు. మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.